దక్షిణ భారతదేశాన్ని మొత్తం ఏకం చేసి పరిపాలించిన మొట్టమొదటి రాజవంశం శాతవాహనులు. శాతవాహనులు దక్షిణ భారతదేశాన్ని దాదాపు 400 సంవత్సరాలు పరిపాలించారు. 400 సంవత్సరాలలో కొంత వాళ్ళు స్వయంగా పరిపాలిస్తే మరికొంత భాగాన్ని సామంతుల చేతిలో పెట్టి పరిపాలించారు. అలాంటి గొప్ప వంశంలో ఒక గొప్ప రాజు ఉంటాడు. అతడే గౌతమిపుత్ర శాతకర్ణి. గౌతమిపుత్ర శాతకర్ణి చేసిన ఒక గొప్ప పని తర్వాత అనేక మంది రాజులకు రాజ్యాలకు ఆదర్శంగా నిలిచింది. అదేంటో తెలుసా? గౌతమిపుత్ర శాతకర్ణి తన తల్లి పేరును తన పేరు ముందు పెట్టి గౌరవించాడు. ఆ తర్వాత అనేక మంది రాజులు కూడా అది ఫాలో అయ్యారు. అందులో శ్రీకృష్ణదేవరాయలు కూడా తన తల్లిని గౌరవించడానికి తన తల్లి పేరు మీద నాగులాపురం అనే ఒక నగరాన్ని నిర్మించాడు. తన తల్లి పేరు నాగులాంబ. ఆ తర్వాత నిజాం చివరి రాజు కూడా 1932లో నిజాం రోడ్ ట్రాన్స్పోర్ట్ని స్థాపించాడు. స్థాపించినప్పుడు ప్రతి ఆర్టీసీ బస్సు పైన తన తల్లి పేరు వచ్చేలాగా, తన తల్లి జహరా బేగం పేరు మీద జెడ్ అనే అక్షరం వచ్చేలా అప్పుడు స్టార్ట్ చేశాడు. అది ఇప్పటికీ 1932 నుంచి ఇప్పటికి 2025 వరకు కూడా అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రతి ఆర్టీసీ బస్సు పైన ఆ నెంబర్లో జెడ్ అనే అక్షరం ఉంటుంది. ఆ జెడ్ అనే అక్షరం మీనింగ్ జహరా బేగం, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ యొక్క తల్లి పేరు.